ప్రస్తుతం టీమిండియా ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్ ఆడుతుంది. కానీ భారత్లో మాత్రం syed mushtaq ali trophy జరుగుతుంది. ఈ ట్రోఫీలో భారత్ క్రికెట్లోని పెద్ద పెద్ద పేర్లు అంటే Hardik Pandya, సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్, శ్రేయస్ అయ్యర్, శివం దూబే వంటి వారు అద్భుత ప్రదర్శనలు చేస్తున్నారు. అయితే ఒక మ్యాచ్లో ఒక అసాధారణ ఘటన చోటు చేసుకుంది. 7 బంతుల్లో 7 సిక్సర్లు. ఇప్పుడు ఇండియాకి ఒక కొత్త సిక్సర్ కింగ్ వచ్చాడు. మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు, ఇంతకీ ఎవరు ఆ సిక్సర్ కింగ్ అని. చెప్తాను వినండి. సర్వీసెస్ జట్టుతో జరిగిన మ్యాచ్లో శివం దూబే ముంబై తరపున ఆడుతూ అసమాన ప్రదర్శన కనపరిచాడు. శివం దూబే ఏకంగా 7 బంతుల్లో 7 సిక్సర్లు కొట్టాడు. syed mushtaq ali trophy లో ముంబై తరపున ఆడుతూ ఈ అసాధారణ రికార్డు నెలకొల్పాడు. కేవలం 36 బంతుల్లో 71 రన్స్ చేశాడు. కానీ ఇందులో అసలు విషయం ఏమిటంటే 7 సిక్సర్లు మరియు 2 ఫోర్లు, మొత్తం 9 బౌండరీలు కొట్టాడు. ఈ 9 బంతుల్లోనే 50 రన్స్ చేశాడు. అంటే 7 సిక్సర్ల ద్వారా 42 రన్స్ మరియు 2 ఫోర్ల ద్వారా 8 రన్స్, మొత్తం కలిపి 50 రన్స్ 9 బంతుల్లోనే కొట్టాడు. ఈ మ్యాచ్ హైదరాబాద్ లో సర్వీసెస్ జట్టుతో జరిగింది. ముంబై జట్టు 20 ఓవర్లలో 190 రన్స్ సాధించగా సర్వీసెస్ జట్టు 153 పరుగులకే ఆల్అౌట్ అయింది. ఈ మ్యాచ్ లో మరో సిక్సర్ కింగ్ శివం దూబే మాత్రమే కాదు, సూర్యకుమార్ యాదవ్ కూడా ఈ ట్రోఫీలో తిరిగి తన ఫామ్ ను కనబరిచాడు. గతంలో దక్షిణాఫ్రికా సిరీస్ ఆడిన తర్వాత కొంతకాలం విరామం తీసుకున్న స్కై ఈ ట్రోఫీలో 46 బంతుల్లో 70 రన్స్ చేసి తన ఫామ్ ని మళ్లీ నిరూపించుకున్నాడు. స్కై తన ఇన్నింగ్స్ లో 4 సిక్సర్లు 7 ఫోర్లు కొట్టాడు. మొత్తంగా 11 బౌండరీలు సాధించాడు. ఇక ముంబై జట్టు 192 రన్స్ చేయగా సర్వీసెస్ జట్టు భారీ వ్యత్యాసంతో ఓడిపోయింది. ఈ ట్రోఫీలో ఉన్న భారత cricket stars Hardik Pandya, Sanju Samson, Shreyas Iyer, Yuzvendra Chahal వంటి వారు అద్భుత ప్రదర్శనలు చేస్తున్నారు. ఈ ప్రదర్శనలు భారత cricket కి మంచి భవిష్యత్తును సూచిస్తున్నాయి. మరి జనవరిలో ఇంగ్లాండ్తో జరగబోయే ODI మరియు T20 సిరీస్లో శివం దూబే, సూర్యకుమార్ యాదవ్ వంటి వారు తమ ఫామ్ను కొనసాగిస్తే భారత జట్టు మరింత బలపడే అవకాశం ఉంది. వీరి ప్రదర్శన భారత్కి మెగా టోర్నమెంట్లలో బాగా ఉపయోగపడుతుంది. ఇక టాప్ ప్లేయర్స్ మళ్ళీ తమ సత్తా చాటుతున్నారు. భారత cricket కి ఇది నిజంగా పండుగ లాంటి సమయం. భారత cricket అభిమానులందరికీ ఇది సంతోషకరమైన వార్త.